నమస్తే, welcome to our channel. ప్రస్తుతం నేనైతే శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో ఏదైతే దువ్వాడ శ్రీను ఇంతవరకు నివాసం ఉన్న హౌస్ ఉందో అక్కడ ఉన్నాను. అయితే ప్రస్తుతం ఈ హౌస్ అయితే మాత్రం అందరికీ తెలుసు, దివ్వెల మాధురి పేరు మీద ఆయన రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు చాలామంది ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే ఈ హౌస్ చూశారు. అసలు ఈ హౌస్ని తన పేరు మీదకి మార్చడానికి రీజన్ ఏంటి, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో అసలు హౌస్ ఎలా ఉంది, ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, ఇది కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చాయి. హలో మాధురి గారు.
హాయ్ అండి, నమస్తే.
మాధురి గారు, ఈ హౌస్ కోసం ఒకవైపు వాణి గారు ఫైట్ చేశారు, ఇంకోవైపు శ్రీను గారు ఫైట్ చేశారు. బట్ ఇద్దరికే కాకుండా ఈ హౌస్ మీ సొంతమైంది. అసలు ఎందుకు రాశారంటారు ఆయన ఈ హౌస్ని?
న్యాయంగా నేను డబ్బులు పెట్టి ఈ కార్యాలయం కన్స్ట్రక్షన్ చేయడానికి హెల్ప్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇల్లు వేరే వ్యక్తులు వచ్చి ట్రెస్ పాస్ చేసి ఆక్యుపై చేయడానికి చూసుకుంటున్నారు కాబట్టి నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
ఎందుకు ఆగండి ఆగండి. ఓకే, సో అందుకే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు అంటున్నారు. యాక్చువల్లీ మీరు తీసుకున్న అప్పుకి బదులుగా దీన్ని మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేశారు అంటున్నారు. బట్ మీరు ఓవరాల్గా నాకు మీరు చెప్పిన విధంగా ఫస్ట్ 1.5 crore అన్నారు, తర్వాత 2 crores అన్నారు.
2 crores ఇచ్చాను, ఒక 50 lakhs వరకు, 2.5 crores వరకు నేను ఇచ్చాను.
ఓకే, 2.5 crores. But ఈ ప్రాపర్టీ వాల్యూ ఎంత అంటారు?
గవర్నమెంట్ వాల్యూ అయితే 1 crore 38 lakhs.
But already construction అయిపోయిన హౌస్ కాబట్టి సో ఈ హౌస్ మీద నాకు తెలిసి వాల్యూ ఒక 6 crores వరకు ఉంటుందని చెప్పుకోవచ్చు.
అది ఇంకా చూడాలండి, దాన్ని బట్టి చూసి శ్రీను గారికి నేను ఏమైనా అమౌంట్ ఇవ్వాల్సి వస్తే నేను అమౌంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాను.
అంటే బ్యాలెన్స్ అమౌంట్ ఆయనకి ఇచ్చడానికి రెడీగా ఉన్నారు అంటారు. ఓకే, మనం ఈ హౌస్ విషయానికి వచ్చినట్లయితే యాక్చువల్లీ చాలా మందికి శ్రీను గారు డబ్బులు ఇవ్వాలి అని చెప్పారు. ఆయన కూడా చాలా వీడియోల్లో చెప్పారు. బట్ మీకే ఎందుకు రాశారు? మిగతా వాళ్ళకి కూడా రాయొచ్చు కదా.
ఎందుకంటే అమౌంట్ నేనే ఎక్కువ పెట్టాను కాబట్టి నాకే రాశారు.
ఆహా, నార్మల్గా ఆయనకి అప్పులు ఉన్నాయి బయట. సో ఈ హౌస్కి వచ్చేసారు.
అంటే ఈ ఇంటి కట్టుకోవడానికి డబ్బులు నేను ఇచ్చాను కాబట్టి ఈ ఇల్లు న్యాయపరంగా నాకు చెందాలి కాబట్టి నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
అసలు ఆయన మనస్ఫూర్తిగా రాశారంటారు.
మనస్ఫూర్తిగానే రాయకపోవడానికి చిన్నపిల్లలు ఏం కాదు కదండి. తను మనస్ఫూర్తిగా, తను ఎప్పుడూ వేరే ఒకరు డబ్బులు ఉంచుకునే వ్యక్తి కాదు కాబట్టి నేను అడగగానే శ్రీను గారు ఈ ఇల్లు ఇంకొకరు ఎవరో ఆక్యుపై చేయడానికి చూస్తున్నారండి అంటే, లేదమ్మా నువ్వు పెట్టిన అమౌంట్కి నీకు అన్యాయం జరగకూడదని చెప్పి నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
ఓకే, అసలు ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు? అంటే శ్రీను గారు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఈ హౌస్ కూడా ఆయనకు లేకుండా పోయింది. సో ఏమంటారు, మళ్ళీ ఆయన రోడ్డున పడినట్టే?
రోడ్డును పడినట్టు ఎందుకు అవుతుంది? తనకు అభిమానించే వాళ్ళు లక్షల మందిలో ఉన్నారు, నేను ఉన్నాను. శ్రీను గారికి మళ్ళీ పార్టీ కార్యాలయం శ్రీనివాస్ గారి కోసమే కింద కట్టాం కాబట్టి అక్కడే కార్యక్రమాలన్నీ చేయమని మేము అడుగుతున్నాం. శ్రీనివాస్ గారు ఒప్పుకోవట్లేదు. మీరు అన్నట్టు ఇంకా మేము తిరిగి డబ్బులు ఏమైనా ఇవ్వాల్సి వస్తే తిరిగి డబ్బులు ఇచ్చి మళ్ళీ శ్రీను గారికి ఎక్కడైనా కన్స్ట్రక్షన్ చేసుకుంటారేమో.
ఓకే, మాక్సిమం ఈ హౌస్ కూడా నాకు తెలిసి ఫస్ట్ ఫ్లోర్ అండర్ కన్స్ట్రక్షన్ ఉందా?
ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది సౌమ్య గారు. ఇది అంతా ఇది థియేటర్ రూమ్ కోసం కట్టాము. ఇది మొత్తం అంతా మీరు చూస్తే ఇది థియేటర్ రూమ్ అనమాట.
ఓకే. ఓకే, సో ఈ ఇల్లు ప్లాన్ ఎవరిది అంటారు? అంటే ముందు నుంచి మీరు ఇంత ఇక్కడ వెళ్ళి రావడం కానీ ఉండడం కానీ చేస్తున్నారు కదా, సో హౌస్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు మిమ్మల్ని ఏమైనా కన్సల్ట్ చేశారా ఏమైనా?
నేను వస్తూ ఉండేదాన్ని కదా శ్రీను గారు చెప్పిన 2 years నుంచి కొంచెం ఈ కిచెన్ ఇవన్నీ కూడా నేను దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించాను. మిగతా కింద ఆఫీస్ రూమ్ అంతా శ్రీనివాస్ గారి దగ్గరుండి కార్యాలయం కోసం ప్లాన్ చేసుకొని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
మీరు గతంలో కూడా చాలా వరకు చెప్పారు ఏంటంటే శ్రీను గారితో అంటే ఆయన డబ్బును ఆశించి కానీ పదవిని ఆశించి కానీ కాదు, కేవలం ఆయన మీద అభిమానంతోనే ఆయనతో రిలేషన్షిప్ లో ఉన్నాను అని చెప్పారు కదా. మరి ఇప్పుడు ఈ ప్రాపర్టీ మీ పేరు మీద తీసుకునేటప్పుడు వద్దు నాకు నమ్మకం ఉంది మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా అమౌంట్ ఇస్తారని చెప్పలేదా?
నమ్మకం ఉంది శ్రీనివాస్ గారి మీద, కానీ మిగతా వాళ్ళు వచ్చి ఇల్లు ఆక్యుపై చేసుకుంటున్నారు కదా. మిగతా వాళ్ళు వచ్చి ట్రెస్ పాస్ చేసి నిచ్చెనలు పెట్టి అదే వాణి మరి తనకి ఇక్కడ నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నప్పుడు నాకు కదా రైట్ ఉంటుంది, నా డబ్బులు కదా నేను పెట్టి
మిగతా వాళ్ళు అంటే తన వైఫే కదా. అవును, తన వైఫే కదా, తనకి ఆ రైట్ ఉంటుంది కదా. అదే ఈ వివాదం వచ్చినాక ఇప్పుడు మీరు కొనుక్కున్నారు, బట్ ముందు తనకి వచ్చేటటువంటి.
కొనుక్కోవడం కాదు, కార్యాలయం నిలబెట్టడానికి డబ్బులు నేను ఇచ్చానని చెప్తున్నాను కదా. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి డబ్బులు పెట్టుబడి నేను పెట్టాను, ఇక్కడ నేను పెట్టి ఇది కన్స్ట్రక్షన్ చేశాను. సో ఎవరో వచ్చి ఆక్యుపై చేస్తున్నా అన్నప్పుడు ఇంక ఇది కూడా చేజారిపోతుంది అన్న టైంలో లాస్ట్ మినిట్ నేను అడగడం జరిగింది. నేను అడిగిన వెంటనే శ్రీనివాస్ గారు ఒప్పుకొని నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
ఓకే, సో ఫైనల్ గా ఇక్కడ నుంచి మీరు ఇక్కడే ఉంటారంట?
నేనైతే ఇక్కడే ఉంటాను.
ఓకే, ఒక్కరే ఉంటారా ఫ్యామిలీతో ఉంటారా? అంటే మీ పిల్లలు అట్లా ఏమైనా?
నేను అది ఇంకా చూడాలండి, ఫ్యామిలీ పిల్లలంతా అక్కడ ఉన్నారు.
ఓకే, ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటుంది బెడ్రూమ్ అనమాట.
ఇది ఒక బెడ్రూమ్ ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాను.
సో ఓకే, ఇక్కడ నుంచి వర్క్ మీరే చేయించుకుంటారా ఆయన చేస్తారా?
ఇది కూడా ఇంకా అంత అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇక్కడి నుంచి వర్క్ అంతా నేను కంప్లీట్ చేయించుకుంటానండి.
చేయించుకుంటారు మీకు నచ్చిన విధంగా.
ఇది కూడా ఇంకా అంత కబోర్డ్స్ అన్ని అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి మొత్తం.
ఓకే, అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకొచ్చారా మీరు registration, after registration?
నేను వచ్చినప్పుడు తీసుకురావడం జరిగింది, అందాక వేసుకోవడానికి ఉండాలి కదా బట్టలు.
Okay
6th మధ్యాహ్నం నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే, సో అప్పటి నుంచి మీరు ఇక్కడే ఉంటున్నారు. ఓకే, సో ఇది ఓవరాల్గా ఒక బెడ్రూమ్. సో ఓవరాల్గా ఈ ఫ్లోర్కి ఎన్ని బెడ్రూమ్స్ అండి?
2 బెడ్రూమ్స్ అంటే అక్కడ ఇంకొకటి అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది, కంప్లీట్ గా store room గా వాడుతున్నాం ప్రెసెంట్.
Okay okay
ఇది ఒక bedroom, ఒక థియేటర్ రూమ్, ఒక హాల్, ఒక కిచెన్, పూజ రూమ్.
ఓకే, సో కిచెన్ అది కంబైన్డ్ వచ్చింది, కిచెన్ ప్లస్ పూజ గది. అంటే ఈ ఇల్లు ఓకే
ఇదంతా కిచెన్ అండి. ఇది డైనింగ్ రూమ్, ఇది పూజ రూమ్ చూడొచ్చు. ఇది పూజ రూమ్, ఇది కిచెన్ రూమ్, ఇంకొక బెడ్రూమ్ అక్కడ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది.
ఓకే ఓకే. చాలా మంది అభిప్రాయం ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ చాలా డిస్ట్రిబ్యూట్స్ ఉండొచ్చు, బట్ మీరు మధ్యలో వచ్చారు, మీ పేరు మీద రాయించుకున్నారు అంటున్నారు, ఏమంటారు మీరు అసలు?
అది అంతా ఆమె చేస్తున్న రూమర్స్ అండి. అది ఇంకా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఆమె ఎందుకు ఇంటి దగ్గరికి వచ్చింది, ఏం ఆశించి వచ్చింది అనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు. అందరూ నిజానిజాలు తెలుసుకున్నారు కాబట్టి అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు.
ఓకే, సో ఫైనల్గా ఈ హౌస్ అయితే ఇక్కడితో ఇంకా అంతే. థర్డ్ ఫ్లోర్ ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు.
ఇంకా థర్డ్ ఫ్లోర్ ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది.
ఓకే.
కిందంతా ఇంకా మీరు ఇంతకు ముందు కూడా మీ ఛానల్లో చూపించారు, ఇంకా ఆఫీస్ రూమ్ అంతా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది, కంప్లీట్ గా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది.
అవును. అంటే మీరు గతంలో ఒకసారి అన్నారు శ్రీను గారికి ఎప్పుడైనా కావాలి అంటే ఈ హౌస్ రెంట్కి ఇస్తాను అని చెప్పి.
అదే నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, శ్రీనివాస్ గారు ఖచ్చితంగా పార్టీ ఆఫీస్ ని కింద రెంట్ తీసుకొని పార్టీ ఆఫీస్ కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను. కానీ తనకి ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే తను సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పర్సన్ కాబట్టి తనది కాని దాంట్లో తను రారు.
ఓకే. ఓకే.
కానీ మేము చూడాలి, మరి కార్యకర్తలు అందరూ కూడా అడుగుతున్నారు ఇక్కడే ఉండండి సార్ అని, మరి ఏ విధంగా రెస్పాండ్ అవుతారో చూడాలి. తనైతే బిజినెస్ వర్క్ లో భువనేశ్వర్లో ఉన్నారు, వచ్చాక ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో చూడాలి.
ఓకే. సో ప్రస్తుతానికి ఆయన అయితే ఇక్కడ లేరా? ఆయన ఇక్కడే ఉన్నట్టు రూమర్స్ కూడా వస్తున్నాయి, మీరేమంటారు?
మీరే కదా ఇప్పుడు హోమ్ టూర్ చూసారు, చూడండి మొత్తం అంతా చూస్తే తెలుస్తుంది కదా మీరే. ఇప్పుడు మొత్తం కింద మీరు చూసారు, పైన చూసారు, భువనేశ్వర్లో ఉన్నారు
ఓకే. సో ఆయన వచ్చిన తర్వాత అసలు ఆయన ఇక్కడి నుంచి party office, camp office run చేస్తారు లేదనేది తెలుస్తుంది అంటారు.
తెలుసు.
సో ఓకే, ఫైనల్గా ఇదనమాట. సో మీ టేస్ట్ అంటే ఇది ముందే కన్స్ట్రక్ట్ చేసుకున్నాను, మీ టేస్ట్
ఇది కిచెన్ అంతా నేను దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నానండి మొత్తం అంతా.
అప్పటికి మీ పేరు మీద రాయలేదు కదా మీరు కన్స్ట్రక్ట్ చేసేసరికి, బట్ మీరే దగ్గర నుండి కన్స్ట్రక్ట్ చేయించుకున్నారు, ఎందుకని?
లేదు లేదు లేదు, నేను దగ్గరుండి చేసుకున్నాను. నేను ఉంటూ ఉన్నానని చెప్తున్నాను కదా, 2 years నుంచి మేము ఇక్కడే ఉంటున్నాను. ఆల్రెడీ శ్రీనివాస్ గారికి పాలిటిక్స్ లో కూడా లాస్ట్ టైం ఎలక్షన్స్ లో కూడా హెల్ప్ చేస్తూ వచ్చానని చెప్పాను కదా. ఆ టైంలో కిచెన్ అవి అంతా నేనే రెడీ చేయాల్సి వచ్చింది.
ఓకే. ఓకే. సో ఇవన్నీ మీరు ఇష్టపడి తీసుకొచ్చినవన్నీ.
లేదు, శ్రీను గారికి యాక్చువల్ గా కంచు ఈ పాత్రలో వంట చేయడం కానీ ఇందులో తినడం కానీ అతనికి ఇష్టం. సో అందుకని ఇవన్నీ అప్పుడు తీసుకోవడం జరిగింది.
ఓకే. సో ఏదేమైనా కిచెన్ మాత్రం చాలా బాగుంది. సో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనుకోవచ్చు.
Thank you.
సో ఫైనల్గా ఏమంటారు, అసలు ఈ ఇల్లు మీ పేరు మీద రాసేటప్పుడు వద్దు అని ఒక్క మాట శ్రీను గారికి చెప్పారా?
నేను రాయమని అడిగానండి.
మీరే రాయమని అడిగారు.
ఎందుకంటే శ్రీనివాస్ గారు ఇక్కడ ఈ హౌస్ కోసం నేను అమౌంట్ పెట్టడం జరిగింది కదా, మరి ఇప్పుడు వాణి వచ్చి తను ఇంకా ఆక్యుపై చేసుకొని కీసా వేస్తే నేను అమౌంట్ కార్యాలయం కోసం మీకోసం అని పెట్టాను. సో వాళ్ళు ఇది కూడా వచ్చి ఆక్యుపై చేసుకుంటే అప్పుడు నేను నష్టపోతాను కదా అని అడిగితే శ్రీనివాస్ గారు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
సో చాలా మందికి ఉన్న డౌట్ ఏంటి అంటే ఆ ఇంట్లో కూడా శ్రీను గారికి ప్లేస్ లేదు, బట్ ఈ ఇంట్లో అయినా ప్లేస్ ఉంటుందని అడుగుతున్నారు, ఏం చెప్తారు ఫైనల్ గా?
శ్రీనివాస్ గారు ఎప్పుడు వచ్చినా ఆల్వేస్ welcome అండి. తను ఎప్పుడైనా తను ఇక్కడ ఉండొచ్చు. తనకి ఎప్పుడు కూడా మేము అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటాం లైఫ్ లాంగ్. తను ఇష్టపడట్లేదు ఉండడానికి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అతను ఇక్కడ ఉండడం. మరి అతను ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.
ఓకే. అంటే ఫ్యూచర్లో ఇద్దరు పెళ్లి చేసుకునే ఆలోచన ఏమైనా ఉందా?
నేనైతే మ్యూచువల్ అండర్స్టాండింగ్ డైవర్స్ తీసుకుంటున్నాను, అతను కూడా డైవర్స్కి అప్లై చేస్తారు కాబట్టి రెండు క్లియర్ అయితే మేము మ్యారేజ్ చేసుకుంటాం.
So thank you.
Thank you.
So చూసారు కదా, ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న హౌస్ అనమాట. సో ఈ హౌస్ని మాధురియే కావాలని తన పేరు మీద రాయమని అనడంతో దువ్వాడ శ్రీనివాస్ ఇష్టపూర్వకంగా రాశారని చెప్తున్నారు. మరి దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయం కూడా కామెంట్ పోస్ట్ చేయండి.